డిసెంబర్ 1న హైదరాబాదులో జరుగు మాలల సింహ గర్జనను విజయవంతం చేయాలని SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు కోరారు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Telangana employees association of Mala అధ్యక్షులు Baddam Daniel, INTUC central member Congress party senior నాయకులు గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి మాలలు దోచుకుంటున్నారు, దోపిడీ చేస్తున్నారు అని మాదిగలు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. 2014 నుండి నేటి వరకు విద్య, ఉద్యోగాల్లో, భూమి పంపకంలో, SC corporation ద్వారా పొందిన రుణాల్లో, దళిత బంధులో ఎవరికి ఎక్కువ లబ్ధి పొందినారో గణాంకాలే తెలుపుతున్నాయని తెలిపారు. అలాగే మాలల సంఖ్య చాలా తక్కువ అని మాదిగ సోదరులు చేస్తున్న అవాస్తవాలను కూడా తీవ్రంగా ఖండించారు. జనాభా ప్రాతిపదికన ఉప కులాలకు కూడా ప్రాధాన్యత క్రమంలో రిజర్వేషన్ కల్పించుటకు, ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్లను అమలు చేయుటకు, విద్యా వైద్యంను ప్రభుత్వమే నడపాలని, అర్హులైన పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని తదితర అంశాలపై జరుగుతున్న మాలల సింహ గర్జనను, మాలల పోరాట పటిమను తెలియపరచడానికి ప్రతి మాల కుల బంధువులు డిసెంబర్ 1న హైదరాబాద్లో జరిగే మాలల సింహ గర్జనను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
తేదీ 1 డిసెంబర్ ఆదివారం రోజున తెలంగాణ రాష్ట్రంగా కేంద్రంలో హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి జింకానా మైదానంలో మాలల సింహగర్జన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సమావేశానికి వివేక్ వెంకటస్వామి గారు, శాసనసభ్యులు చెన్నూరు, నాగరాజు గారు, శాసనసభ్యులు వర్ధన్నపేట నాయకత్వం వహిస్తున్నారు. గత 30 సంవత్సరాల నుండి మాలల యొక్క జనసంఖ్య తక్కువగా ఉన్నదని, మాలలు షెడ్యూల్డ్ కులంలో ఉండేటువంటి మిగతా 28 కులాల యొక్క సొమ్మును దిగమింగుతున్నారని చెప్పి మాదిగ సోదరులు చేస్తున్నటువంటి ఏదైతే దమన నీతి ఉన్నదో, దమన కాండ ఉన్నదో, ఆరోపణలు ఉన్నాయో వాటిని తిప్పికొట్టడానికి మాత్రమే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు సమావేశానికి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మాల జాతి బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా, చిన్న పెద్ద, ముసలి వాళ్ళు, ఉద్యోగులు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి పెద్దపల్లి జిల్లా ఉద్యోగుల సంఘం పక్షాన నేను అందరినీ కోరుతా ఉన్నాను. మిత్రులారా, మీకు తెలుసు, గత 12 సంవత్సరాల నుండి మాదిగ జాతికి పంచినటువంటి ఎకరాలు ఎన్ని ఎకరాలు పంచారు, మాల జాతికి ఎన్ని ఎకరాలు పంచారు, SC corporation నుండి మాలలు ఎంతమంది లబ్ధి పొందారు, మాదిగలు ఎంతమంది లబ్ధి పొందారు అనేటువంటి డాటా ఇప్పుడు మీకు ఇస్తున్నాం, దాన్ని చూడండి. అట్లాగే విద్యా ఉద్యోగాల్లో కూడా ఎంత ఇంక్రీజ్ అయిందనేటువంటిది కూడా మీకు తెలుసు, ఆ డాటా కూడా మీకు ఇస్తున్నాం. దాన్ని చూసి మరి మాలల మీద అక్కసు పెంచుకోవడం కంటే షెడ్యూల్డ్ కుల జాతులన్నీ, బీసీ కుల జాతులన్నీ కలిసి రాజ్యాధికారం దిశగా పయనిస్తే దేశమంతా పురోగమిస్తుంది తప్ప మాలలు మాదిగలు కొట్లాడుకుంటే వచ్చేదేం లేదనేటువంటి విషయాన్ని కూడా మాల సంఘం తరఫున మేము మాదిగ సోదరులకు తెలియజేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఒకరి మీద ఒకరు దుమ్ము పోసుకుంటే నిజంగా కూడా జాతి మొత్తం సమస్తము నాశనమైపోతుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పారు. కాబట్టి రెండు కులాల మధ్య సఖ్యత కోరుకుంటూ, అట్లాగే రానున్నటువంటి కాలంలో మాల జాతిలో ఉండేటువంటి ఉద్యోగులు మాల జాతిని ముందుకు నడిపించడానికి ఈ సింహగర్జన తొలిబెట్టుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇటు సింహగర్జనకు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి మాలబిడ్డ హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గత 30 సంవత్సరాలుగా మాలలు మాల ఉపకులాలపై మాదిగ సోదరులు చేస్తున్నటువంటి ఆరోపణ వాస్తవానికి వాస్తవ విరుద్ధంగా మమ్మల్ని అందరినీ మనువాదులుగా చిత్రీకరించి కృష్ణమాదిగ గారు మాట్లాడడం మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. క్యాస్ట్ అండ్ ట్రైబ్స్ 1921 మాల జాతి చరిత్ర అందులో ఉంది క్లియర్గా. మాల జాతికి సొంతగా సాకలి మంగలి, తర్వాత నాట్యకర్తలు ఉన్నటువంటి జాతి మాల జాతి. ఇంత ఔన్నత్యం గల జాతిని ఈ మాదిగ సోదరులు ఇష్టమైన రీతిలో అంటే ఒక వ్యక్తి మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించడం సరైన విధానం కాదు. మొన్న పెద్దపల్లి టికెట్ మాదిగకి ఇవ్వాలని అడగడం న్యాయం, కానీ వంశకి ఇయ్యద్దని చెప్పాడు, మాల వాళ్ళకి ఇయ్యద్దని చెప్పడం నీకు ఎక్కడిది అధికారం? నువ్వు అడుక్కోవడంలో నీకు హక్కు ఉంది, కానీ ఇంకొకరికి టికెట్ అదనే అధికారం మాత్రం మాదిగ సోదరులకు లేదనే విషయాన్ని గమనించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్న వారికి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఎస్సీ ఒక జాతికి మరి అంటరానితనము, ఒక సమానత్వం రావాలని ఆయన ఆనాడు మరి నా జాతి అంతరించిపోకూడదు, నా జాతి ముందుకు రావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మనకు రిజర్వేషన్లు కల్పిస్తే బాబాసాహెబ్ కూడా చెప్పాడు, నాకు జెండాలు వేసి నా వర్ధంతులు జయంతులు చేస్తే కాదు, నా ఆశయాలను కొనసాగించేవాడే నా వారసుడు అని చెప్పాడు. కాబట్టి సోదరులారా, మాదిగ సోదరులారా, ఇప్పటికైనా మీరు గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మొన్న సుల్తానాబాద్లో కొంతమంది సోదరులు వివేక్ను టార్గెట్ చేసి మాట్లాడడం, అది కూడా అసభ్యంగా.
మన సభ్య సమాజము తలదించుకునే విధంగా, మనల్ని ఇంకొకరు వేలు ఎత్తి చూపే విధంగా మాట్లాడద్దని మనం చేస్తున్నాం. మీరు మాట్లాడేది పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడండి, విమర్శ చేయండి, విమర్శ సద్విమర్శగా ఉండాలి. కానీ ఏ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు అరే ఓరే ఇది సరైన సంస్కారం కాదు. మేము కూడా మాట్లాడగలం, కానీ మాకు సంస్కారం ఉంది. ఆ సంస్కారహీనంగా మేము మాట్లాడమని మాదిగ సోదరులకు తెలియజేస్తున్నా. దయచేసి ఇంకోసారి మా మాల జాతి పైన కానీ మా సంఘం పైన కానీ చేస్తే సహించేది లేదని కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం సోదరులకు. మనం అన్నదమ్ముల వాళ్ళ కలిసి ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ గతంలో మరి కొట్టివేయబడ్డది, మళ్ళీ తర్వాత ఇప్పుడు వచ్చింది. మరి పంజాబ్లో ఏ విధంగా ఉంది, హర్యానాలో ఏ విధంగా ఉంది, తమిళనాడులో ఏ విధంగా ఉంది, అధ్యయనం చేయండి. లేదు నిజమైన కులగణన చేసి ఎవరికి ఎంత వాటా రావాలి ఆ తమాషా ప్రకారం రిజర్వేషన్లు తీసుకోండి. మనము ఇంత శాతం ఉన్నటువంటి వాళ్ళ మనం ఉంటే మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నువ్వు మొక్కుతున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ఈడబ్ల్యూఎస్ మరి మన వాళ్ళకి ఇచ్చింది కదా, వాళ్ళకు మరి అదే మన అగ్రవర్ణాలకు 10% ఇచ్చాడు, మనకు 15% ఇచ్చాడు. వాళ్ళ పర్సెంట్ ఎంత? 1-2%.
అనంతరం మాలల సింహ గర్జన పోస్టర్ను ఆవిష్కరించారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో నాయకులు కనకరాజు, దశరథం, లక్ష్మణరావు, మద్దెల శ్రీనివాస్, వెంకట్, మల్లయ్య, కుమార్, భీమ్సేన్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.